వీడియో ఎందుకు తీసానంటే చిక్కు ఎంటుకలు ఇంట్లో పెట్టుకోకూడదు, అలాగే దానికి వస్తువులు కొనుక్కోకూడదు, అందుకనే షూట్ చేశాను. అయినా ఆమె నన్ను సరే ఉన్నాయి ఇచ్చేద్దాం అనుకున్నాను. ఆమె నన్ను ఎలా మోసం చేసింది, ఎలా మాటల్లో పెట్టింది అనేది చూసేయండి. దయచేసి ఇంట్లో చిక్కు ఎంటుకలు.
ಎಲ್ಲ బాచిరెడ్డి తెలుగా అంతా దువ్విండేటివేనా?
తెలుగు.
మా బ్యూటీ పార్లర్ వచ్చి బ్యూటీ పార్లర్లో చాలా మంది కడితేస్తున్నారు, వాళ్ళు పీసులు ఇస్తూ ఉండారు, అందుకనే అడుగుతా ఉండే.
అన్నీ దువ్విండే. అంతా దువ్విండే, అంతా పొడిగెంటుకలే.
సిల్వర్ ఇస్తున్నా, స్టీల్ ఇస్తున్నావా?
స్టీల్ ఇవ్వండి.
సిల్వర్ వద్దా? మీరు యూజ్ చేయరా?
సిల్వర్ యూస్ చేయకూడదు అంట ఇప్పుడు.
అవునా? అయ్యో అందరూ అట్లా అంటారా, అందరూ తీసుకుంటారు మళ్ళా.
చాలా పొడిగెంటుకలు అవంతా. ఏం ఇదొక్కటేనా?
నీదే ఫస్ట్ బోని అక్క, బోని నీదే అని పెద్దదే ఇచ్చినాను తెలుసా? బోని నీదే, అదంతా రాదు కా.
అది ఇవ్వు, అది చూసి. అయ్యో వస్తుంది, నేను అసలుకి ఇక్కడ ఇచ్చేదేలే.
వచ్చేటట్లుంటే ఇచ్చేస్తాను, నువ్వు వాడుకోకుండా ముందరే ఇస్తాను.
ఇవ్వండి. అదే చాలా పొడిగెంటుకలు. నేను ఎప్పుడు ఊరికి ఇచ్చి పంపించేది మా అమ్మోళ్ళ ఇంటికి.
కాదక ఎంటికలో చాలా ఉంటే ఇస్తాము. ఇరవై గ్రాములు ముప్పై గ్రాములకి ఇవ్వాలి,
ఉంటాయిలేండి అవి, ఇదేం వెయిట్ ఏం లేదు కదా.
ముప్పై గ్రాములకి ఇవ్వాలక్క. నేను నాకు ఏంది గిట్టలేదు. చూడు ఆరు గ్రాములు ఉంది, ఆరు గ్రాములకి ఏమొస్తుంది?
ఆరు గ్రాములు ఇంకా ఉండే ఉంటాయి అవి, మీరు లోపల వేసేసి ఉంటారేమో.
లేదు కా, అంత ఇది అంగడి తూకమక్క. ఇది కరెక్ట్గా దీంట్లో వేసినా ఒకటే, అంగట్లో వేసినా ఒకటే.
వస్తుందిలే ఇవ్వండి. నేను అసలుకి ఎప్పుడు ఇక్కడ ఇచ్చేదే లేదు.
నీదే బోని చూడు, ఇది కావాలని తీసుకో, నీదే బోని.
అయ్యొద్దు, మొన్న అంతా కూడా వేసేసిన అట్లాంటివన్నీ ఉంటే.
తిడతారు కా ఇంట్లోనా, లేకపోతే ఇస్తాను.
అయ్యో వద్దు, ఇచ్చేయండి అయితే ఎంటుకలు.
ఇంట్లోనా తిడతారా? నీదే బోని అని ఇస్తా ఉంటా
ఆహా వద్దు, నాకు అదే కావాలి, అది బాగా నచ్చింది.
అక్క. అది ముప్పై గ్రాములకి ఇరవై గ్రాములకి ఇవ్వాలి నేను.
వస్తుంది ఇవ్వండి.
మా ఇంట్లో మా అత్త లెక్కేసింది అక్క దేవునితో.
అయ్యో వద్దు వద్దు,
ఇప్పుడు ఎంటికలు ఇవి ఏదైనా ఒకటి తీసుకొని ఎంటికలు ఇవి నెక్స్ట్ టైం పెట్టి ఇట్లా తెచ్చిపోతాను.
నేను ఇంకా ఇంట్లో ఉంటే. ఆహా లేదు లేదు ఇవ్వండి, నేను ఇంక ఎత్తి పెట్టేదేలే నేను.
కాక నీదే బోని కానీ ఇస్తా ఉంటా.